प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా కిల్లంపూడి మండలం రాజుపాలెం నుండి రామవరం వరకు అండ్ బి రోడ్డు నిర్మాణం వెంటనే చేపట్టాలని డిమాండ్ చేస్తూ మాజీ మంత్రి జగ్గంపేటి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి తోట నరసింహం రాష్ట్ర యువజన విభాగం ప్రధాన కార్యదర్శి తోట రామ్జీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజలు రోడ్లపై వరినాట్లు వేసి వినూత్న నిరసన తెలిపారు ఈ సందర్భంగా తోట నరసింహం మాట్లాడుతూ అధ్వానంగా ఉన్న ఈ రహదారిపై ప్రయాణం చేస్తూ పలువురు ప్రమాదాల బారిన పడుతున్నారని ప్రస్తుత పాలకులు సంబంధిత అధికారులు ఇప్పటికైనా కళ్లు తెరిచి రోడ్ల నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు తన పదవీ కాలంలో ఈ రోడ్డుని అభివృద్ధి పరిస్తే ఇప్పటిలో ఉన్న ఎమ్మెల్యే అసమర్థత వల్లే ఈ రోడ్లకు ఈ దుస్థితి వచ్చిందన్నారు ఈ కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చి సుమారు పదిహేను నెలలు గడుస్తున్న ప్రస్తుత పాలకులు కుంటి సాకులతో అబ్బం గడుపుతున్నారే తప్ప ప్రజా సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకుని నిర్మాణం చేపట్టడం లేదంటూ మండిపడ్డారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు గండేపల్లి ఎంపీపీ చల్లగళ్ల దొరబాబు కరడూరి శ్రీనివాస్ పెనగంటి రాజేష్ తోట అయ్యన్న అడబాల సుబ్బారాయణ నాయుడు జగదీష్ శర్మ అంబటి బొజ్జమ్మ రావుల గణేశ్రాజ ఓలేటి రాజు పాముల చంటిబాబు వేగి రామకృష్ణ అడారి మహేష్ అరిష సత్యనారాయణ కాపవరపు వెంకటరమణ కాపవరపు ప్రసాద్ అంబటి చిన్నా తర్లు పాల్గొన్నారు

కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ప్రధానమైనటువంటి రహదారి సుమారు ఏడెనిమిది గ్రామాలకు సంబంధించినటువంటి ఒక రోడ్లు భవనాల శాఖ సంబంధించినటువంటి రోడ్డు విషయమే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు అభిమానులు ఇతర ప్రజానికి అందరూ ఈ రోజు మూకముడిగా మరి ఏదైతే ఒక రహదారు ఉందో ఆర్ఎన్బి రాజుపాలంటూ మరి రామవరం అనే రోడ్డు రాజపాల నుంచి మొదలుకొని వీరవరం గ్రామం రామచంద్రపురం గ్రామం అలాగే తామరాడ పాలెం సౌరాణిపేట గోనేడ రామవరం ఇవే కాకుండా పక్క గ్రామాలు చాలా ఉన్నాయి ఎస్థంబాపురం అని సొంగరాణిపాలని భూపాలపట్నం అని గద్దనాపల్లి అని ఈ గ్రామాలకి కనెక్టివిటీ ఉన్నటువంటి రోడ్డు ఇది ఆర్ఎన్బి రోడ్ నేను గతంలో మరి నేను ఎమ్మెల్యేగా చేశాను రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో చేశాను రెండు వేల పదిలో మంత్రిగా చేశాను రెండు వేల పద్నాలుగులో ఎంపీగా చేసి మరి ఈ రోడ్డు విషయంలో నేను ఎప్పటికప్పుడు శ్రద్ధ పెట్టి దాదాపుగా మూడు సార్లు వరకు కూడా ఈ ఆర్ఎండ్బి రోడ్లు మరి నా టైంలో వేయించడం జరిగింది మరి నేను అంతేకాకుండా రోడ్డే కాకుండా ఈ దారిలో ఉన్నటువంటి బుషెస్ కూడా క్లియరెన్స్ కోసం అని అధికారులకు ఎప్పటికప్పుడు నేను చెప్పడం అధికారులు ఆ బుషెస్ కూడా క్లియర్ చేయడం కూడా జరిగేది కానీ మరి రోడ్డు గత కొన్ని సంవత్సరాలుగా చాలా భయంకరమైన అస్తవ్యస్తంగా రోడ్డు తయారైంది మరి గతంలో నేను పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు ఈ రోడ్డు విషయమే మరి ప్రభుత్వాన్ని అడిగి దాదాపుగా ముప్పై రెండు కోట్ల రూపాయలు నేను నిధులు శాంక్షన్ చేయడం కూడా జరిగింది అప్పట్లో అది కేంద్ర ప్రభుత్వం దాదాపుగా మూడు వందల తొంభై నాలుగు కోట్లు రాష్ట్ర ఉన్నటువంటి ఇతర రోడ్లతో కలిపి ఈ నేను ఏదైతే అడిగానో ఆ రోడ్డు ఈ రోడ్డు ఏదైతే ఉందో ముప్పై రెండు కోట్ల రూపాయలు ఈ రోడ్డు వెలవ్ చేసి వైడింగ్ చేసి రాజపాలెం నుంచి రామవరం వరకు కూడా తర్వాత మధ్యలో చిన్న చిన్న కలవర్స్ ఉన్నాయి వాటితో పాటు మా వీరవరంలో కూడా ఆ ఏరు మీద ఒక బ్రిడ్జ్ అవుతుంది పురాతనమైన బ్రిడ్జ్ ఆ బ్రిడ్జ్ నిర్మాణం కోసం అని ఈ నిధులన్నీ కూడా తేవడం జరిగింది కానీ అవి ఇచ్చే టైంకి ఎన్నికలు రావడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు వచ్చిన తర్వాత ఎలక్షన్ కోర్టు వల్ల ఆగిపోయినాయి తర్వాత కాలక్రమేణా మరి ప్రభుత్వం ద్వారా ఆ నిధులు విడుదలైనా సరే మరి చేపట్టడం జరగలేదు అప్పట్లో ఎందువల్లంటే ఈరోజు అప్పుడు పరిపాలించినటువంటి ఈ నియోజవర్గానికి సంబంధించిన ప్రజాప్రజలు సరైనటువంటి దృష్టి పెట్టకూడవల ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం కాదు ప్రభుత్వం ఏ నిధులైనా ఇస్తుంది కానీ ఆ తెచ్చుకునేటువంటి సామర్థ్యం దమ్ము ఈ సత్తా ఆ నాయకులకు ఉండాలి గతంలో పరిపాలించినటువంటి ఈ ప్రాంతానికి సంబంధించిన నాయకులు దీని మీద దృష్టి పెట్టకపోవడం వల్ల మరి చేయించుకోకపోవడం జరిగింది దాని ఉదాహరణ గత ప్రభుత్వం అనొచ్చు ఇప్పుడు ఉన్నటువంటి పాలకులు గత ప్రభుత్వం ఏం చేశారంటారు అది గత ప్రభుత్వంలో అది కాదు గత పాలకులు ఇక్కడ ఉన్నటువంటి పాలకులు చేసినటువంటి తప్పిదం సరిగ్గా దృష్టి పెట్టకపోవడం దీని మూలంగానే ఈ రోడ్డు అస్తవ్యస్తంగా ఈ రోజు వచ్చారు ఈ కూటమి ప్రభుత్వం దాదాపుగా సంవత్సరం మీద ఐదు నెలలు అయింది ఈ సంవత్సరం మీద ఐదు నెలల్లో కూడా వీళ్ళు ఏం చేశారు ఈ రోడ్డు మీద ఏ రకంగా దృష్టి పెట్టడం కానీ వేయించడం కానీ వాడికి ఉద్దేశం కూడా లేదు ప్రయత్నాలు కూడా చేయడం లేదు మాట్లాడితే మేము రోడ్లు వేస్తాం అభివృద్ధి చేస్తామంటారు ఏదో చిన్న చిన్న బీటీ రోడ్లు లేకపోతే ఏదో గ్రామాలకు సంబంధించినటువంటి చిన్న సిమెంట్ రోడ్లు వేయడం కాదు ఇటువంటి పెద్ద రోడ్లు వేసి మేము తెచ్చామని నిరూపించుకోవాలి ఆ సిమెంట్ రోడ్లు ఉపాధి ఉపాధామి ద్వారా జరిగినటువంటి రోడ్లు అవన్నీ కూడా దాదాపుగా పది పదిహేను గ్రామాల సంబంధించినటువంటి కనెక్టివిటీ ఉన్నటువంటి రోడ్డు నిత్యం చాలా మంది రద్దీగా ఉండేటువంటి ప్రాంతం ఇది జగ్గంపేట వెళ్ళాలన్నా అటు కాకినాడ వెళ్ళాలన్నా రాజమండ్రి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే చాలా ఇబ్బందికర పరిస్థితి ఈ చాలా చాలామంది పడుతూ చాలా చాలామంది పడిపోయి కాళ్ళు ఇరిగిపోయినటువంటి వారు కూడా ఉన్నారు ఉదాహరణకి మా గ్రామంలో పిఎస్సి హాస్పిటల్ ఉంది ఒక డాక్టర్ లేడీ డాక్టర్ని పిఎస్సి డాక్టర్గా చేశారు వేరే వారానికి రెండు నెలల క్రితం ఆమె మా వేరేవారం ఆ చర్చిదే ఆ గోతులు పడిపోయి కాల్ దగ్గర కొట్టుకుంది పాప ఒక డాక్టర్ ఆమె అలాగే ఈ రోడ్డు వెయ్యాలి ఏదో ఎవరి మీద సాగు చెప్పి తప్పించుకునే పరిస్థితి కాదు ఇప్పుడున్నటువంటి పాలకులు కూడా గతంలో ఈ రోడ్డు విషయంలో కూడా రకరకాల ధర్నాలు చేశారు మరి ఆ ధర్నాలు ఇప్పుడు గుర్తురాటినది వాడికి మనం చేసాం కదా ఆ ధర్నాలు చెప్తున్నారు ఆ మూడు కిలోమీటర్ రోడ్డు అది ఆ రోడ్డు ఉన్నటువంటి ఆ కంకర్ని పరిచేరు తప్ప దాదాపుగా సంవత్సరం అప్పటి నుంచి అలాగే ఉండిపోయింది ఎక్కడ కూడా దాన్ని బీటీ రోడ్కి చేయలేదు మరి ఇదంతా జబ్బతే ఏదో కుట్రగా చేస్తున్నట్టుగా ఉంది ఈరోజు ఈ పాలకలు మరి వారందరికీ సమానమే నియోజకవర్గం ప్రజలు అందరూ కూడా ఓట్లేస్తే నెగ్గారు ఎవరో ఒకళ్ళో ఇద్దరు వేస్తే నెగ్గిన వాళ్ళు కాదు ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ఓట్లేస్తే నెగ్గించారు మన ప్రాంతాన్ని అంతా కూడా సమానంగా చూసుకోవాల్సిన బాధ్యత ఈ నాయకుల మీద కూడా ఉంది దాని దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి చేసుకోవాలి ఎవరైనా సరే మరి ఈ రోడ్డు తక్షణమే మరి వేయవలసిన అవసరం కూడా ఉంది మరి రేపు ఎల్లుండి మేము దీనికి సంబంధించిన అధికారులు ఎస్సీ గారిని కానీ కలెక్టర్ గారిని కానీ కావడం జరుగుతుంది ఈ రోడ్డు మీద గట్టిగా డిమాండ్ చేయడం కూడా జరుగుతుంది ప్రభుత్వ అధికారులు ముఖ్యంగా దీనికి సంబంధించిన సెక్రటరీ కానీ సాక్షాత్ ముఖ్యమంత్రి గారు కానీ దీనికి సంబంధించిన ఆనంద్ మంత్రి గారిని కానీ మేము కోరుతా ఉన్నాం తక్షణమే నిధులు ఏర్పాటు చేసి మీరు ఇక్కడ ఈ రోడ్డు వేసేలాగా ఈ ప్రాంత ప్రజలు ముఖ్యంగా పడేటువంటి కష్టాలను తీర్చాలని మేము కోరుకుంటా ఉన్నాం ఇదే మా ఒక్క కష్టం కాదు చాలా మంది మేము చూస్తూ ఉంటాం అక్కడ ఎంతోమంది పాపం వెళ్తాం ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది నేను డిమాండ్ చేయడం జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గం తరఫున ఈ రాజపాలెం టూ రామారెండ్ని వేయాలని మీ ద్వారా నేను ప్రభుత్వానికి కోరడం జరుగుతాను ఎప్పుడైనా వస్తే ఈ రోడ్డు కూడా చూస్తే తెలుస్తాయని ఒకసారి కారులో ప్రయాణించమని కోరుతా ఉన్నాం ఈ రోడ్లు ఉన్నాయో తెలుస్తాయి ఆయన ఒకసారి రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి సాగు కూడా వచ్చారు రోడ్లు ఎంత భయంకరంగా ఉన్నాయా నేను ఏం చేస్తానన్నారు మరి ఏ సో తెలియదు అలాగే ఈ రోడ్ల మీద కూడా తిరిగితే ఇంకా బాగుంటుంది ఆయన తిరిగితే రోడ్లు వేసావా లేదా ఎంత వరకు వేసారన్నది తెలుస్తూ ఉంటది మరి ఆ వారిని కూడా నేను కోరుతా ఉన్నాను ఆయన కూడా పంచాయతీరాజ్ మంత్రి గారు మరి ఆర్ అండ్ బి సంబంధించినటువంటి మంత్రి గారిని వారిని కూడా మేము కోరుతా ఉన్నాం తక్షణమే నిధులు కేటాయించి మరి ఈ రోడ్ని పూర్తి చేయాలని మరొకసారి ఈ ప్రభుత్వాన్ని కోరడం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి